మా జీవితానికి అనుకుంటున్నారు. ఈనాడు దేవుని సన్నిధి అంటే క్రమం లేదు, దేవుడు అంటే భయం లేదు, దేవుడి పట్ల విధేయత లేదు. ఎవడు మనసుకి ఇష్టం వచ్చినట్లుగా వాడు ఏందో వాడికి నచ్చిన భక్తి అనుకొని ఆ భక్తి భక్తి అనుకొని భ్రమలో బ్రతుకుతూ ఉన్నారు చాలామంది. పనికి వెళ్తే చాలామంది అమ్మమ్మో లేట్ అయిపోతుంది ఆటో ఎక్కాలని చెప్పేసి కొంతమంది మొహం కూడా కొనుక్కోరు, ఆడ కడుక్కొని ఎట్ట కూడా తినొచ్చులేని క్యారేజీకి. ఈనాడు చెట్టుపల్లి నుండి వచ్చాడు అయ్యగారు, ఎప్పుడో ఉదయం ఎప్పుడో తొమ్మిది పదింటికి వస్తే ఊళ్ళో ఉన్న వాళ్ళు అదేదో అంటాడు, ఎవరు నోవాక్ గారు పాస్టర్ గారు చెప్పాడు, ఎక్కడెక్కడో జంతువులన్నీ వచ్చినాయి అంట ఊళ్ళకి, ఊళ్ళో ఉన్న దున్నపోతులు రాలేదంట. హల్లెలూయా. ఎక్కడెక్కడ జంతువులన్నీ వచ్చినాయి అంట దూర ప్రాంతం నుండి, రక్షణ అనే ఓడలోనికి ఎక్కడెక్కడో ప్రాంతముల నుండి నివసిస్తున్నాయన్నీ కూడా పొలోమని బయలుదేరి ప్రయాణం చేసి చేసి వచ్చినాయి రక్షణ అనే ఓడలోనికి. కానీ ఆ ఊరి ప్రాంతంలో వారు ఒక్కరును కూడా రాలా. ఈనాడు దేవుని యొక్క సన్నిధి అంటే చాలా మందికి అనీజీగా ఉంది, చాలా చులకనగా ఉంది. దేవుడు ఏం చేయలే అని అనుకుంటున్నారు చాలామంది. ఒకటి మాత్రమే తెలుసుకున్నారు, దేవుడు కరుణామయుడు ప్రేమమూర్తి అని. తర్వాత మొత్తం తెలుసుకోవట్లా. ఇది మాత్రం చూస్తున్నారు, పొందున్నాగా ఇంకా రిజర్వేషన్ సీట్ నాదే అని. పొంది ఉండటం కాదమ్మా, నువ్వు ప్రయాణం చేయాలిగా. టికెట్ నేను రిజర్వేషన్ చేసుకున్నా, రిజర్వేషన్ చేసుకున్నంత మాత్రం అమ్మా, రిజర్వేషన్ చేసుకున్నంత మాత్రం నా గమ్యానికి వెళ్తానా? నేను పలానా హైదరాబాద్ పోవాలని రేపు నైట్కి నేను టికెట్ రిజర్వేషన్ చేసుకున్నా. రేపు నైట్కి నేను రిజర్వేషన్ చేసుకున్నప్పుడు టైం పదిన్నరకి బస్సు ఉంది నాకు అనుకోండి. పదిన్నరకి బస్సు ఉన్నప్పుడు రేపు నైట్ మొత్తం కూడా ఏడే ఉంటే నేను అక్కడికి వెళ్తానా? ఎక్కడ ఉండాలి? రేపు ఎనిమిది తొమ్మిదింటికల్లా బస్ స్టాండ్లో ఉండాలి. ఆ బస్ స్టాండ్లో ఉన్నప్పుడు ఆ బస్సు ఎక్కాలి. ఆ బస్సు ఎక్కిన తర్వాత ఆ బస్సు డ్రైవర్ జాగ్రత్తగా నన్ను గమ్యస్థానానికి తీసుకువెళ్ళాలి. ఆ గమ్యస్థానానికి తీసుకువెళ్ళినప్పుడే నేను వెళ్ళవలసిన ఆ యొక్క యా నేను వెళ్ళవలసిన స్థలంలోనికి వెళ్ళగలుగుతా. ఈనాడు బాప్టిజం పొందటం అనేది ఒక రిజర్వేషన్. అయితే రక్షింపబడిన నీవు ఎలాగుండాలో ప్రియ దేవుని బిడ్డలారా వాక్యం చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. పొందుకున్నాములే ఇంకెళ్ళిపోదాంలంటే భ్రమ, జాగ్రత్త అంటున్నాడు దేవుడు. చూద్దాం, గలతీయులకు రాసిన పత్రిక నాలుగు తొమ్మిదిలో ఒక చక్కని మాట రాయబడి ఉన్నది. హల్లెలూయా. ఎరుగని రీతిగా నన్ను దర్శించే నీ కృప, ఎరుగని రీతిగా నన్ను దర్శించే.